ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. హనుమకొండ, ములుగు, మానుకోట, జనగామలో భారీ వర్షం పడుతుంది. భూపాలపల్లి జిల్లా మహాముత్తారలో వాన దంచికొట్టింది. దీంతో బోర్లగూడెంలో వరద నీరు రోడ్లపై ప్రవహిస్తోంది. లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు నివాసాల్లోకి చేరింది. పోచంపల్లి గ్రామంలో పిడుగుపాటుకు పోగినాయకు దుక్కెద్దు మృతి చెందింది. భీకర వర్షాలతో రాకపోకలు నిలిచిపోయాయి. జనజీవనం స్తంభించిపోయింది. వాహనదారులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.